జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై బజరంగ్ సేన,
జై బజరంగ్ సేన.
జై బజరంగ్ సేన.
ధర్మ కే సన్మాన్ మే.
భగవాన్.
నా పేరు N R Lakshmanarao, Bajrang Sena state state president. నేను తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ని. మీ మీడియా మీ మీడియా ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక request sir, and excise department also. దీన్ని ఏంటంటే పబ్బులు అనేది వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్ చేసుకునేది. ప్రతిసారి ఏదో ఒక కొట్లాట అయితేనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఆయన యాక్సిడెంట్ అవుతుంటాయి, తాగి మొత్తం మొత్తం ఏమేమో చేస్తుంటారు, రోడ్ల మీద డ్యాన్సులు, రోడ్ల మీద తిరుగుడు. పబ్బులు అనే విషయము టెన్ థర్టీకి క్లోజ్ కావాలి. Actual actual excise fee excise rule ప్రకారం టెన్ ఫార్టీ ఫైవ్కు లాస్ట్ ఆర్డర్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే జూబ్లీ, బంజారా హిల్స్, ఇక్కడ మొత్తం ఈ ఏరియా పబ్బులల్లా ట్వెల్వ్ ఓ క్లాక్ క్లోజ్ చేయాలి. యాక్చువల్లీ చూస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాత్రి రెండు గంటల దాకా, మూడు గంటల దాకా నడుపుతున్నారు. యాక్చువల్లీ మాదాపూర్ లిమిట్స్ పిఎస్ అక్కడ మన జూబ్లీ గచ్చిబౌలి ఏమో టెన్ థర్టీ టెన్ థర్టీ క్లోజ్ కావాలి. వీళ్ళు ఎప్పుడైనా కానీ రాత్రి రెండు గంటల మూడు గంటలు. ఇప్పుడు ఇప్పుడు కొత్త కార్డు కొత్తగా ఏం చేసిందంటే twenty five thousand rupees package, six members రావాలి. లేకపోతే ఇది మన ఎంట్రీ ఎంట్రీ ఫీజు తీసుకుంటారు ఫైవ్ థౌసండ్, లోపల కవర్ ఛార్జెస్ అని తీసుకుంటారు. ఈ ఎంట్రీ అని చెప్పి అది చేసుకుంటా రాత్రి అంతా. యాక్చువల్గా రూల్ హైకోర్టు ఇస్తే రూల్ కూడా ఏంటంటే టూ ఓ క్లాక్ క్లోజ్ కావాలి. ఇప్పుడు ఇది మొత్తం మూడు గంటల దాకా పెడుతున్నారు. మీకు సిపి గారిని అందరూ ముగ్గురు సిపి గారు రాచకొండ, హైదరాబాద్, మన హైదరాబాద్ సిపి గారికి ఏం రిక్వెస్ట్ అంటే ఈ పబ్బులను మీరు ఎంకరేజ్ చేయకండి. ప్రతిసారి ఏదో కొట్టాడలు అవుతున్నాయి, ఏదో ఒకటి అవుతున్నాయి, మానభంగాలు అయినాయి, మస్తు కేసులు ఉన్నాయి సార్. యాక్సిడెంట్ అయిన మంచి మంచి వాళ్ళు చచ్చిపోయారు. అందుకే మేము ఏమంటామంటే టూ ఓ క్లాక్ లాస్ట్ క్లోజ్ చేయకండి, దాన్ని బంద్ చేయకండి. ప్లీజ్ జర ప్లీజ్ రిక్వెస్ట్ సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
मैं Bajrang Sena state vice president Srinivas Gupta, सबको नमस्कार। रिसेंट जो पच्चीस दिसंबर को अय्यप्पा पूजा चल रहा है, मैं तेलुगु में बात करना बोलना चाह रहा हूँ। అయ్యప్ప పూజ నడుస్తుంది ట్వంటీ ఫిఫ్త్ రోజు డిసెంబర్. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్లో. పోలీసు వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మైక్ సౌండ్ సిస్టమ్ తక్కువ ఉందని చెప్పింది. కరెక్ట్ రావాలి, రావద్దంటే లేదు, కానీ వాళ్ళు ప్రోటోకాల్ పాటించలేదు. షూ వదిలేసి లోపలికి రావాలి రిక్వెస్ట్ చెప్తే ఎవరైనా పాటిస్తారు. మీరు షూ పెట్టుకొని వచ్చి సౌండ్ సిస్టమ్ తక్కువ చేయమంటే తక్కువ కాదు అది. అది కూడా మా అయ్యప్ప పూజ డైలీ ఉండదు. మా డైలీ ఉన్నా కూడా త్రీ అవర్స్ ఉంటుంది. త్రీ అవర్స్ కంటే ఎక్కువ ఉండదు. త్రీ అవర్స్లో one not one not hour ఖాళీ భజననే ఉంటుంది. దాని తర్వాత క్లోజ్ అయిపోతుంది. మీ పండుగ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, దానికి మీకు సంబంధం లేదు. దేనికి దానికి ఇక్కడ ధర్మానికి మీరు కించపరుస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకరించాలి. ఈ అయ్యప్ప పూజ అంటే మీకు తెలియదు కూడా దాని గురించి ఆ చరిత్ర కనుక్కోండి మీరు. ఇవాళ కూడా మేము హిందూ ధర్మం మేము ఎక్కడ సౌండ్ సిస్టమ్ ఉన్నా ఒక్కడ కూడా కంప్లైంట్ చేయలేదు. అది ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ అది మస్జిద్లో మీరు వస్తుంటుంది, సౌండ్ వస్తుంటది, ప్రేయర్ వస్తుంటది. మీరు ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా? మా హిందూ ధర్మానికి మీరు కంప్లైంట్ వస్తుంది మీకు. మీరు అడగాలి కొద్దిగా, కనుక గమనించాలి. త్రీ అవర్స్ ప్రోగ్రాము, దానికి మీరు షూ వేసుకుని వచ్చి నెట్టిరు, దాన్ని ఖచ్చితంగా నెట్టితారు. అది మీరు షూ వదిలేసి వస్తే మీకు సల్యూట్ చేస్తాం మేము, కూర్చోబెట్టి మీకు కూడా భోజనం చేపిస్తాం, అయ్యప్పది ప్రసాదం తినిపిస్తాము. మీరు ఖచ్చితంగా మీరు రిక్వెస్ట్ చేసి చేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలి. సివి ఆనంద్ గారికి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ డిపార్ట్మెంట్ ఏదో ఎస్ఐ గారు చేసారో దాని మీద యాక్షన్ తీసుకోండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై మాతరం, మాతరం, మాతరం.
వందే వందే వందే. ఈ అయ్యప్ప పూజలలో మొన్ననే రీసెంట్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ అయ్యప్ప పూజలు చేసుకుంటుంటే అక్కడ సౌండ్ ఎక్కువ వచ్చిందని చెప్పి పోలీసు వాళ్ళు రావడం ఓకే, కానీ వచ్చి తక్కువ చేయమనడం అంతవరకు రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తాం. కానీ అక్కడ షూలు వేసుకొని రావడం మా ధర్మానికి ఇబ్బంది కలుగుతుంది. అండ్ మోరోవర్ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎన్ని గుళ్ళు కూలిపోతున్నాయో రేవంత్ రెడ్డి ఏం కళ్ళు మూసుకొని కూర్చున్నాడా నాకు అర్థమవుతలేదు. ఈ మొన్ననే వచ్చి మన సికింద్రాబాద్ అమ్మవారి టెంపుల్ మొత్తం ఆడ వాడు ఎవడో పిచ్చోడు అని చెప్పేసి ఇరగొట్టిపోయిందని చెప్తాడు. ఇంకో టెంపుల్లో ఇంకోటి ఇరిగిపోతే అది కూడా ఎవడో పిచ్చోడు చేసిండని చెప్తాడు. అక్కడ మనస్ఫూర్తిగా చేస్తున్నది లేదు. ఇక్కడ చిన్న విషయాలు ఎక్కడైనా జరిగిందంటే వేరే ధర్మానికి వాళ్ళందరూ కలిసి కలిసి వస్తారు. కానీ మా ధర్మానికి ఏమన్నా అయితేనేమో ఎవరు ముందు రారు. చెప్పులు వేసుకొని రావడం అనేది చాలా ఇదో. ఇంకొక విషయం ఏంటంటే మొన్న ఒకటి అయ్యప్ప వేసుకొని స్టూడెంట్ చిన్న పిల్లోడు స్కూల్కి పోతే వాడిని టీచర్ కొట్టిండు. అది కూడా టీవీలలో కూడా చూసినాం మనం. వాడు కూడా ఏంటంటే ఇది అయ్యప్ప స్వాములకి ఒకటే కాదు, ఇక్కడ మత ధర్మానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇది కంపల్సరీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ అరాచకాలు చాలా అంటే చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఇది దీని గురించి ఒకసారి పర్యవేక్షించి అందరినీ మంచి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పేరు Shivakumar, Bajrang Sena state general secretary. అలాగే ఈ బజరంగ్ సేనాకి ప్రెసిడెంట్ అయిన శ్రీ లక్ష్మణ్ రావు గారు, ఇంకా మిగతా మా విపి గారు, అలాగే మిగతా కమిటీ మెంబర్స్ అందరం ఈ సమావేశానికి వచ్చిన కారణం ఏంటంటే, ఈ వెస్టర్న్ కల్చర్ని తీసుకొచ్చి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అని ఒక పేరు పెట్టి రాత్రుల పూట లెవెన్ థర్టీ కాకుండా ట్వెల్వ్ వన్ టూ దాకా ఈ బడాబాబులు వ్యాపారం చేసుకుంటూ మన హిందూ ధర్మాన్ని చాలా కించపరుస్తున్నారు. ఇది ఎలా అయిపోతుందంటే, ఈ యొక్క ఈవెంట్ వల్ల ఎన్నో ఆపదలు మనం చూస్తుంటాం. యాక్సిడెంట్లు కానీ, ఆ యువత గొడవ పడ్డం కానీ, ట్రాఫిక్ జామ్లు, సౌండ్ పొల్యూషన్, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. సో మేము మేము ఏం ఆశిస్తున్నామంటే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎమ్మటే దీని మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళ డ్యూటీ పరంగా ఈ పబ్బులు కానీ ఏవైనా కానీ లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ ఫైవ్కి క్లోజ్ చేసేటట్టుగా వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది హైకోర్టు కూడా ఎన్నోసార్లు తీర్పిచ్చింది, దీన్ని మీరు eleven thirty eleven forty five లోపల క్లోజ్ చేయాలని. కానీ ఈ బడాబాబులు ఏం చేస్తున్నారు, క్లోజ్ చేసినట్టే చూపించుకుంటూ ముంగడ వెనకకి బాగా పబ్బులన్నీ నడిపించుకుంటూ రాత్రి రెండు మూడు గంటల దాకా వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము అన్ని మతాలని అన్ని ఏదున్నా సరే మేము దాన్ని పూర్తిగా మేము సహకరిస్తాము. కాకపోతే ఇలాంటివి మాత్రం మేము ఖచ్చితంగా ఖండిస్తాము. సో దీన్ని ఎమ్మటే యాక్షన్ తీసుకోవాలని మన సిపి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
నమస్కారం, నా పేరు శ్రీనివాస్ వాణి. నేను బజరంగ్ సేన స్టేట్ మహిళా ప్రజల. ఈ పోలీస్ వాళ్ళు చేసిన యాక్షన్ it's wrong. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు చేసే పనుల వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు షూస్ వేసుకొని రావడము, మన భక్తుల మీద అఘాయిత్యాలు చేయడము, ఇలాంటివన్నీ తప్పు. సో దయచేసి ఇట్లాంటి వాటిని అన్నింటినీ రిపీట్ కాకుండా, అగైన్ అగైన్ కాకుండా జాగ్రత్తగా వాళ్ళు బిహేవ్ చేస్తే it's good for everything, అందరికీ మంచిది. దీనిపైన యాక్షన్ తీసుకుంటే చాలా మంచిది.
जय श्री राम, जय बजरंग सेना।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
आ, मेरा नाम मनोज है, मैं बजरंग सेना सिटी प्रेसिडेंट हूँ। आज हम ये प्रेस मीट का आ, कारण ये है कि जो अभी अपकमिंग जो इकतीस तारीख को न्यू ईयर सेलिब्रेट करते हैं, जो कि पाश्चात्य संस्कृति है, हिंदू संस्कृति नहीं है। हिंदू संस्कृति हमारी युगादि को आती है। तो ये पाश्चात्य संस्कृति में आजकल सेलिब्रेशन ऐसा हो रहा है कि सब लोगों को परेशानी हो रही है, जिसमें नाच गाना, पीना, ड्रग्स, ऐसे बहुत से चीज़ इन्वॉल्व हो गए और इसमें बड़े बड़े लोग इन्वॉल्वमेंट है। बड़े लोगों का इन्वॉल्वमेंट के बगैर ये ड्रग्स कल्चर हो या टाइम ना मेंटेन करना हो, दो दो तीन तीन बजे तक पब्स खुले हैं, लेकिन ये बोला जाता है कि पब्स बारह बजे बंद हो गए, ग्यारह पैंतालीस को लास्ट ऑर्डर लेके बारह बजे बंद हो जाता है बोल के बोल रहे हैं, लेकिन ऐसा नहीं है। बैकग्राउंड में पीछे से हर चीज़ चल रहा है, दो तीन बजे तक चल रहा है। इस कल्चर के वजह से युवा जो यूथ है इंडिया का, वो बर्बादी के ओर जा रहा है। रात के दो बजे तीन बजे पी के रोड पे नाचना, रोड पूरा ब्लॉक करना, लड़ना झगड़ना और ड्रग्स का तो आ, जैसे अभी रिसेंटली रेवंत रेड्डी जी हमारे चीफ मिनिस्टर ड्रग्स के ऊपर बहुत सा काम करना चालू कर दिए, तो उनसे ये रिक्वेस्ट है कि इस थर्टी फर्स्ट दिसंबर हो या आगे और कोई भी फेस्टिवल हो, चाहे वो हिंदू का हो, मुसलमान का हो या क्रिश्चियन का हो, किसी भी फेस्टिवल में ये ड्रग्स कहीं से भी अंदर ना घुसे, ये देखना मैं रेवंत रेड्डी से जी से रिक्वेस्ट करता हूं कि इसके ऊपर कोई एक प्रॉपर एक्शन प्लान ले, एक प्रॉपर टीम बनाए और इसको चेक करे कि ये क्यों हो रहा है, कैसे हो रहा है। ये बड़े बड़े जितने भी लोग हैं, इर्रेस्पेक्टिव ऑफ एनी पोस्ट और पोजीशन और कुछ भी हो, उनको एज पर आपके लॉ से उनको अप्रोप्रिएट एक्शन ले लेने का गुजारिश करता हूँ। और ये बोलता हूँ कि जितने भी रोड पे ब्लॉक हो रहे हैं, पी के नाचना करना या बस्तियों में, छोटे बस्तियों में बाइक लेके रैली निकालना, रो रात भर पुकारना happy new year happy new year बोल के सब लोगों की नींद हराम करना, बच्चे, बूढ़े, पेशेंट्स, इनको तकलीफ देना, ये सब बंद बंद होना चाहिए। अब मैं तीनों कमिश्नर राचकोंडा, साइबराबाद और सिटी कमिश्नर, ये तीनों से दरख्वास्त करता हूँ, रिक्वेस्ट करता हूँ कि इस पे ज़्यादा ध्यान दे ऑन प्रायोरिटी बेसिस प्लीज। और आपको हमारे संगठन के तरफ से, ऑर्गेनाइजेशन के तरफ से कुछ भी सपोर्ट चाहिए, we are at your service twenty four by seven. धन्यवाद। जय श्री राम।
జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. బజరంగ్ సేన మైదాన్ में धर्म के सम्मान में, बजरंग सेना मैदान में धर्म के सम्मान में। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय गौ माता, जय गौ माता, भारत माता की जय, जय श्री राम, जय श्री राम। जय तू जय तू।